బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ను చూసి వచ్చపోసుకుంటున్నారనే చెప్పాలి హౌస్ మేట్స్. ఇంతకీ దేనికి అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా నాగండి. ఇక అసలు విషయానికి వస్తే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ అలాగే మణికంఠ వీళ్ళిద్దరూ ఒకే క్లాన్లో ఉన్నారు. అయితే బిగ్ బాస్ ఇప్పుడు ఒక టాస్క్ ఇస్తాడు కదా, ఆ టాస్క్ని మనం ఎలాగైనా ఆడాలి అని మణికంఠ నిఖిల్కి చెప్తుంటే నిఖిల్ అంటున్నాడు, అది ఏ టాస్క్ అయినా సరే ఎరగదీస్తాను, నేనేంటో నిరూపించుకుంటాను. మొత్తం హౌస్ మేట్స్ అందరూ కూడా నువ్వు టాస్క్ ఆడట్లేదు, నువ్వు నీ టీంను కోల్పోయావు, నువ్వు చెఫ్గా కూడా ఫెయిల్ అయ్యావని ఈ మాటలు నేను వినలేకపోతున్నాను మని, అందుకే నేనేంటో ప్రూవ్ చేస్తాను, ఇక ఫిజికల్ టాస్క్ వస్తేనా ఒక్కొక్కరిని ఎత్తి అవతల పడేస్తానంటూ చెప్పుకొస్తున్నాడు నిఖిల్. ఇక ఇదే విషయాన్ని మిగిలిన హౌస్ మేట్స్ విన్న వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి మెల్లగా జారుకొని ఎవరికారు సెపరేట్గా నిఖిల్ గురించి మాట్లాడుకుంటున్నారు. నిజంగా బిగ్ బాస్ ఏదైనా టాస్క్ ఇస్తే పర్వాలేదు, కానీ ఒకవేళ ఫిజికల్ టాస్క్ ఇస్తే మాత్రం మనల్ని ఎత్తి అవతల పాడేస్తాడు నిఖిల్ అంటూ, అతనితో ఫిజికల్ టాస్క్ లో గెలవాలంటే చాలా కష్టం అంటూ నిఖిల్కి ఉచ్చపోసుకుంటున్నారు హౌస్ మేట్స్. నిజంగా చెప్పాలంటే నిఖిల్ చాలా బాగా గేమ్ ఆడతాడనే చెప్పాలి. మరి హౌస్ మేట్స్ భయపడింది కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా లేదనేది కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్. ఓకేనా?